హాయ్ అండి, welcome back to our channel Suresh Pavani all vlogs. ఈరోజు వీడియో వచ్చేసి ఆవిరి కుడుము అలాగే టమాటా చట్నీ ఫ్రెండ్స్. ముందుగా ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ఒక పాత్ర తీసుకొని దాంట్లో ఒక గ్లాసు మినపగుళ్ళు అయితే వేసుకొని మంచిగా కడుక్కోవాలి ఫ్రెండ్స్. నేనైతే ఒక గ్లాసే తీసుకున్నాను. ఒక గ్లాస్కి టూ గ్లాసెస్ ఇడ్లీ రవ్వనైతే వేస్తాం ఫ్రెండ్స్. నేనైతే చక్కగా ఒక 2 గ్లాసెస్ వాటర్తో నీట్గా కడిగేసుకున్నాను ఫ్రెండ్స్. ఒక 2 టైమ్స్ కడుక్కొని నీట్గా ఉంచుకోవాలి. ముందుగా నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్. నీట్గా కడిగేసుకున్నాను కదా, ఇంకా నానబెట్టేసుకోవాలి. నేనైతే ఈ మినపగుళ్ళని నైట్ టైమే నానబెట్టుకున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే ఎర్లీ మార్నింగ్కి ఇడ్లీలు కావాలి కాబట్టి. మూత పెట్టి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇంకా త్వరగా కావాలనుకుంటే వేడి నీటిలో ఒక 2 అవర్స్ నానబెట్టండి, ఇంకా తొందరగా అవుతుంది. అలాగే ఇడ్లీ రవ్వ అయితే నేను ఒక 2 గ్లాసెస్ ఆఫ్ తీసుకుంటున్నాను. ఇడ్లీ రవ్వ కూడా నేను కొనుక్కున్నది కాదు ఫ్రెండ్స్, ఇంట్లోనే బియ్యంతో తయారు చేసాం. బియ్యం రవ్వతో ఇడ్లీ రవ్వను అనేది తయారు చేశాను. ఎవరికైనా కావాలనుకుంటే కామెంట్ చేయండి, ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఒక గ్లాస్ మినపగుళ్ళకి 2 గ్లాసెస్ ఇడ్లీ రవ్వనైతే వేసుకున్నాను. ఇది బియ్యం రవ్వ అన్నమాట. ఈ రవ్వ కూడా నైట్ టైమే నానబెట్టేసుకోవాలి. చాలా స్మూత్గా ఇడ్లీలు వస్తాయి. ఇలా నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోతాయి ఫ్రెండ్స్. చాలా టేస్ట్గా ఉంటుంది. ఎవరైనా చేయని వాళ్ళు ఉంటే కొత్తగా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. మళ్ళీ మళ్ళీ అలానే చేయాలనే ఆలోచన అయితే వస్తుంది మీకు. ఒకసారి ఇలా ట్రై చేయండి. బియ్యాన్ని తీసుకొని పిండి గిన్నెకి వెళ్తే సన్న రవ్వ ఆడిపియండి అంటే ఆడిస్తారు. అదొక 2 గ్లాసెస్ 3 గ్లాసెస్ వాటర్తో నీట్గా కడిగేసుకొని ఓవర్ టైం నైట్ నానబెట్టుకోవాలి ఫ్రెండ్స్. నేను కూడా ఫస్ట్ టైం ఇలా, ఇదైతే సెకండ్ టైం ఇలా చేశాను ఫ్రెండ్స్ బియ్యం రవ్వతో. బియ్యం రవ్వతో కూడా ఇడ్లీలు చాలా సాఫ్ట్గా వస్తున్నాయి. ఇంకా ఇడ్లీ రవ్వ కంటే బియ్యం రవ్వతోనే చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇది కూడా కడిగేసుకొని 2 టైమ్స్ ఇలా 2 టైమ్స్ 3 టైమ్స్ కడుక్కొని సైడ్కి అయితే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి ఇలా ప్లేట్ ఇడ్లీ అంటే ఇష్టం కామెంట్ చేయండి. నాకైతే ప్లేట్ ఇడ్లీ ఇష్టం ఫ్రెండ్స్, ఎందుకంటే తొందరగా అయిపోతుంది కూడా. ఇడ్లీలు ఎక్కువగా ఇష్టం ఉండే వాళ్ళకి ఇలా ప్లేట్ ఇడ్లీ చేసి పెట్టండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. పని కూడా తొందరగా అయిపోతుంది. ఒక్క ప్లేట్లో అయితే చాలా వరకు పిండి పడుతుంది కాబట్టి తొందరగా ఇడ్లీ రుబ్బు అనేది.
ఇడ్లీ రుబ్బు అనేది ఫినిష్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఈ రెండింటిని కలిపి నైట్ ఓవర్ టైం నానబెట్టుకోవాలి. నేనైతే నైట్ టైంలో ఎక్కువగా చేస్తుంటాను. నైట్ టైం నానబెట్టుకోవడం వల్ల పొద్దున్నసరికి మంచిగా నానిపోతుంది ఫ్రెండ్స్. ఇంకా ఈ గ్రైండర్లో అయితే గ్లాస్ మినపప్పునైతే వేసుకున్నాను ఫ్రెండ్స్. గ్రైండర్లో అయినా రుబ్బుకోవచ్చు, లేదంటే మిక్సీలో అయినా పట్టుకోవచ్చు. కాకపోతే గ్రైండర్లో వేసుకుంటే చాలా మంచిగా ఉంటుంది, మెత్తగా గ్రైండ్ చేస్తుంది కాబట్టి చాలా స్మూత్గా కూడా వస్తాయి. అదే మిక్సీలో అయితే కొంచెం గట్టిగా వస్తుంది రుబ్బు అనేది. ఇడ్లీలు కూడా కొంచెం గట్టిగా వస్తుంది ఫ్రెండ్స్. మీలో ఎంతమంది దోశలకు కానీ ఇడ్లీలకు కానీ గ్రైండర్లో మిక్స్ చేస్తారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా రోట్లో అయితే ఇంకా చాలా టేస్ట్గా ఉంటుంది రోట్లో అయితే. అప్పట్లో అయితే రోట్లోనే ఎక్కువగా రుబ్బుకునే వాళ్ళు, ఇప్పుడు కదా గ్రైండర్స్ అవి వచ్చాయి. ఇలా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. చూడండి, నానబెట్టుకున్న ఇడ్లీ రవ్వనైతే ఆ రుబ్బులో కలిపేసుకోవాలి. చూడండి, చూపిస్తాను కావాలంటే ఇడ్లీ రవ్వ అనేది ఎంత మంచిగా ఉంటుందో ఒకసారి చూడండి. అది ఇడ్లీ రవ్వనే కానీ బియ్యంతో చేసిన ఇడ్లీ రవ్వ. అప్పుడు పాతకాలంలో ఎక్కువగా బియ్యం రవ్వనే యూజ్ చేసేవాళ్ళు, ఇప్పుడు కదా కొత్తగా అన్నీ వచ్చాయి ఫ్రెండ్స్. ఒకసారి ఇలా ట్రై చేయండి. రుబ్బునైతే చూడండి ఎంత నీట్గా కలుపుకున్నానో, ఎంత బాగుందో. టెక్స్చర్ అనేది ఇలా ఉండాలి. అంత రుబ్బునైతే నేనేం ఇడ్లీలు అయితే చేస్తలేను, కాకపోతే కొంచెం సైడ్కి తీసుకొని పెట్టుకున్నాను. కొంచెం బౌల్లో వేసుకొని అలా ప్లేట్కి ఆయిల్ అప్లై చేసుకొని దాంట్లో వేసుకోవాలి. ప్లేట్లో ఆయిల్ వేయడం వల్ల ఇడ్లీ అనేది ఉడికిన తర్వాత తొందరగా నీట్గా వస్తుంది. నేనైతే గరిటెతో చాలాసార్లు వేయాల్సి వస్తుందని ఆ బౌల్తోనే అలా వంపేసుకున్నాను ఫ్రెండ్స్. అది కొంచెం ఆ ప్లేట్ని అయితే కొంచెం అటు ఇటు తిప్పి ట్యాప్ చేయాలి, మొత్తం స్ప్రెడ్ అవుతుంది ఫ్రెండ్స్. కొందరు చిన్న చిన్న ప్లేట్లు కూడా ఉంటాయి. మా దగ్గర పెద్ద ప్లేట్ ఉంది. ఒకేసారి ఒక ఇద్దరికి లేదంటే ముగ్గురికి సరిపోయేంత కుడుము, అదే ఆవిరి కుడుము అయితే ప్లీజ్.